ఇంత ఎండకి దిమ్మలు మోస్తుంటే మాత్రం సినిమా కనబడిపోయింది. అసలు ఏమైందో ఫుల్ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఇదైతే మా సార్ వాళ్ళ నాన్నది అనమాట ఫామ్ హౌస్. ఇక్కడైతే సోలార్ బిగిద్దామని ఫిక్స్ అయినారు మా సార్ వాళ్ళు అయితే. సో దానికి కావాల్సిన వస్తువులన్నీ వచ్చాయన్నమాట. అవైతే తీసుకెళ్లి పైన పెట్టాలి. అందుకని అయితే క్రెయిన్ ని పిలిపించారు. క్రెయిన్ ని పిలిపించిన తర్వాత అవన్నీ అయితే పైన పెట్టేశాము. పెట్టేసిన తర్వాత ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే మా సార్కి అవన్నీ ఒక ప్లేస్ లో ఉంటే వెయిట్ ఎక్కువ అదే ప్లేస్ లో పడుతుందేమో అని చెప్పి మా సార్ అయితే అవన్నీ డివైడ్ చేయమని చెప్పాడు. కానీ ఎండకు మాత్రము ఒక్కొక్క దిమ్మ పట్టుకుంటే సినిమా కనబడిపోయింది. అందుకే మా దగ్గర గ్లౌజులు కూడా లేవు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక చిన్న చిన్న క్లాత్ పీసెస్ ఉంటాయి, అవి నీళ్ళలో తడుపుకొని అయితే ఆ దిమ్మ అయితే అన్ని స్ప్రెడ్ చేసేసాము. టైం కూడా కరెక్ట్ గా ఒకటిన్నర రెండు అవుతుంది. ఈ టైంకి అయితే సినిమా కనబడిపోయింది ఎండకు మాత్రం. దానికి తోడు ఎండాకాలం తగ్గిపోతుంది కాబట్టి, ఈ చలికాలం రాబోతుంది కాబట్టి లాస్ట్ స్టేజెస్ లలో మాత్రం ఎండ చాలా ఎక్కువ ఉంటది. ఈ పని అంతా అయిపోయిన తర్వాత రూమ్ కి వెళ్ళి తినేంత ఓపిక మనకు లేదు. ఎందుకంటే మనం ఇప్పుడు ఎలా లేనా హండ్రెడ్ కిలోమీటర్స్ ట్రావెల్ చేయాలి. సో అందుకని అయితే బయట తినేసి అయితే రూమ్ కి వెళ్ళిపోయినాము వెళ్ళే దావలోనే. ఇంకా అంతే అండి వీడియోకి. వీడియోస్ మాత్రం please do like, share, follow and subscribe. Thanks for watching.